Hi friends, good evening. My name is Vanishka. Welcome back to my channel. ఇవాళ మనం ఈజీగా పిల్లలు కూడా చేయొచ్చు ఆ ఉండలు చేస్తున్నాము. సరే రండి. ఫస్ట్ ఇదిగో ఇక్కడ పిండి కలిపి కొంచెం నీళ్ళు పోవాలి. ఎక్కువ పోస్తే అవ్వవు, కొంచెం నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఇలా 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 మిక్స్ చేసాలి. ఇప్పుడు హాఫ్ పిండి ఇక్కడ పెట్టుకోవాలి. కొంచెమైనా పర్వాలేదు, తక్కువ తక్కువ చేతుదే. ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఉండల్ని తయారు చేయాలి. మీకు ఇలా మీరు ఇది తీసుకొని ఇలా కొట్టగానే ఇలా వస్తాయి. సో ఈ సైడ్ నుంచి మెల్లగా తీసి మెల్లగా తీసి ఇక్కడ పెట్టాలి. సరేనా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు ఇలా రాకపోతుంటే మీరు మళ్ళీ అదే పిండి తీసుకొని రీమేక్ చేయొచ్చు ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు తయారైపోయినాయి. ఇప్పుడు ఇది పెడదాము. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇలా అయిపోతాయి చెక్కలు.
నెక్స్ట్ ఆయిల్లో వేసేసి
మెయిన్ పార్ట్ నెక్స్ట్ ఇలా ఆయిల్లో వేసేసి ఇలా వండాలి. ఇదిగోండి, తర్వాత మీకు ఇలా తయారైపోతాయి. Thank you friends. ఈ స్నాక్ ఈజీగా ఉంది కదా. Bye, see you soon.